ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై అపోస్తలుల కార్యాలు పన్నెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. నాలుగో వచనం నేను చదువుతాను, ఐదో వచనం మీరందరూ చదవండి. అపోస్తలుల కార్యాలు పన్నెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. అతనిని పట్టుకొని చెరసాలలో వేయించి పస్కా పండుగైన పిమ్మట ప్రజల యొద్దకు అతన్ని తేవలనని ఉద్దేశించి అతనికి కావలి యుండుటకు నాలుగు చతుష్టయముల సైనికులకు అతన్ని అప్పగించెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన
ఐదో వచనాన్ని అందరం మరోసారి చదువుదాం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. చాలండి. చదువుకున్న లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థన ప్రోత్సాహం నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. నేటి దినములలో దేవుని ప్రజలకు, సేవకులకు, విశ్వాసులకు అందరికీ ఉన్నటువంటి అత్యంత బాధ్యతాయుతమైన పని ఏంటంటే దేవునికి ప్రార్థన చేయుచుండడం. అతని కొరకు అన్నాడు. మనం ఏ విషయం కొరకైనా, వ్యక్తుల కొరకైనా అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయ బద్ధులమై ఉన్నాం. సంఘముగా ప్రార్థన చేయాలి, కుటుంబముగా ప్రార్థన చేయాలి, వ్యక్తిగతంగా కూడా ప్రార్థన చేయాలి. పన్నెండు పన్నెండో వచనం కూడా చదవండి. అపోస్తలుల కార్యాలు పన్నెండు పన్నెండు.
ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారుపేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చి అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి.
ఆ, ఆ. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి అన్నాడు. ఈనాడు మనం ఇలాంటి అనుభవాన్ని పొందుతున్నామా? అపోస్తుల కార్యంలో ప్రతి అధ్యాయంలో కూడా ప్రార్థన అనే మాట తప్పకుండా ఉంటుంది. అపోస్తలుల కార్యాలు అని ఈ గ్రంథానికి నామకరణం చేశారు, కానీ ప్రార్థనా కార్యాలని చేస్తే ఇంకా బాగుండేది. ఎందుకంటే ప్రార్థన లేని అధ్యాయం మరి అపోస్తుల కార్యాలలో మనకు కనబడదు. ప్రార్థన ప్రార్థన ప్రార్థననే కనబడుతూ ఉంటుంది. అందుకే ఈ గ్రంథంలో దేవుడు చేసిన అద్భుతాలు, స్వస్థతలు, ఆశ్చర్యక్రియలు, మహత్కార్యాలు, ఆత్మల రక్షణ అంతే కూడా దేవుడు లిఖించి ఉంచాడు. దీనికి అంతటికీ మూలం ప్రార్థనే అని ఆయన నొక్కి చెప్తా ఉన్నాడు. కాబట్టి మనం ప్రార్థనలో బలపడుతున్నామా? ప్రార్థనలో ఎదుగుతున్నామా? ప్రార్థనకై ప్రోత్సహించుకొని ఇతరులను ప్రోత్సహిస్తూ దేవుని ఏర్పాటును నెరవేరుస్తూ ఉన్నామా? ప్రార్థించే వ్యక్తికి అసాధ్యమైనదేది ఉండదు. యేసుప్రభు వారు సజీవుడిగా ఉన్న దినాలలో పలు పర్యాయాలు ప్రార్థన విషయమై మాట్లాడారు, ప్రోత్సహించారు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయానికి రండి. ఇక్కడ మూడు సంఘటనలు కూడా ప్రార్థన గురించే మనకు తెలియజేస్తూ ఉంటాయి. దేవునికి ప్రార్థన చేయుచుండవలననే ఈ విషయానికి ఎంత ప్రాధాన్యత ఉంది. సంఘమైతే ప్రార్థిస్తుంది. మనం సంఘంలో చేర్చబడ్డాం, దేవుని పిల్లలం కాబట్టి ఆ ప్రార్థనను కలిగి ఉండాలి. అయితే ప్రార్థించేవారు వ్యక్తిగతంగానైనా, కుటుంబంగానైనా, సంఘముగానైనా ఎలా ప్రార్థన చేయాలి అంటే, మొట్టమొదటి ఉపమానంలో ఏం చెప్పాడంటే పట్టు విడవక ప్రార్థన చేయాలి అని చెప్పాడు. పద్దెనిమిదవ అధ్యాయం మొదటి ఉపమానం మొదటి వచనంలో నుంచి,
వారు వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు
ఆ వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు
ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను.
ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను అన్నాడు.
ఈ ఉపమానం చెప్పెను.
మనం ఎన్ని చేసినా విసుగు రాదు, కానీ ప్రార్థన చేస్తూ ఉంటే మనకు విసుగు వస్తుంది. ఎక్కువసేపు ప్రార్థనలో మనం ఉండలేము. ఇతరుల ప్రార్థనను ఏకీభవించి ఆమేన్ అనేటువంటి నిశిత దృష్టిని కలిగి ఉండలేము. అందుకే ఆయన విసుగక ప్రార్థన చేయాలి. ఒక విధవరాలు పట్టుదల కలిగి విసుగు చెందకుండా తన ప్రతివాది తనకున్న కొంచెము ఆస్తిని పట్టుకున్నప్పుడు నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చమని అన్యాయస్తుడైన ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళింది. వాడు చాలా కఠినుడు, దేవునికి భయపడడు, మనుషులను కూడా లక్ష్య పెట్టాడు.
మనుషులను
ఇలాంటి కష్టకరమైన పరిస్థితుల్లో కూడా విసుగక పట్టుదలతో తన కార్యాన్ని సాధించడానికి ఆమె ఆ న్యాయాధిపతిని మాటి మాటికి గోజాడుచూ వచ్చింది. మాటి మాటికి ఆయనకు కనబడుతూ వచ్చింది. నాకు న్యాయం తీర్చుమని అడుగుచూ వచ్చాను అన్నాడు. కొంతకాలం ఒప్పుకోలేదు, పట్టించుకోలేదు. ఈమె విసుగు చెంది మానేస్తుంది అనుకున్నాడు. కానీ ఆమె ఆయనకే విసుగు పుట్టించే అంతగా అడుగుతూనే వచ్చింది. ఇక ఆయన ఏమనుకున్నాడంటే, ఈ విధవరాలు తొందర పెట్టుచున్నది గనక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు
తొందర పెట్టుచున్నది. ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుకుండునట్లు గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకునే
ఆమె ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను.
అనుకునే
అప్పుడు ప్రభు అన్నాడు, అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన మాట చూడండి.
అన్యాయస్తుడై వినుడి.
అన్యాయస్తుడైన న్యాయాధిపతి హృదయాన్ని కదిలించింది ఆమె. మన దేవుడు న్యాయవంతుడు, దయాళుడు, ఎంతో కృపగలవాడు. ఆయన ఎంత మంచి మాట ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఏడవ వచనం,
దేవుడు తాను ఏర్పరచుకున్న వారు
దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు
దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా
ఆ దివారాత్రులు తన్ను గురించి మొరపెట్టుకొనుచుండగా
వారికి న్యాయము తీర్చడా తీర్చడా?
వారికి న్యాయము. మనం నమ్ముతున్నామా ఈ మాటను? ఈ ప్రశ్నకు మనం ఏం సమాధానం చెప్తాం? దివారాత్రులు నన్ను తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుంటుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన త్వరగా న్యాయము తీర్చును కదా.
తీర్చు. వారి విషయమే కదా
అయ్యో, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము.
ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను.
కాబట్టి ప్రియులారా, పట్టుదల మన ప్రార్థనలో ఉండాలి, విసుగకూడదు. ఒక అంశం గురించి మనం ప్రార్థన ఆరంభిస్తే ఆ ఎంత ప్రార్థన చేసినా వినట్లేదు, ఎంతకాలం ప్రార్థన చేయాలి అనుకోకూడదు. ఏమో దేవుడు ఒకవేళ మన సహనాన్ని పరీక్షిస్తున్నాడేమో.
ఎంతైనా నా బిడ్డ నన్ను అడుగుతుందా, మానేస్తుందా అని అనుకుంటున్నాడేమో. కాబట్టి ఇచ్చేంత వరకు న్యాయం తీర్చు ప్రభు అని అడగాలి. దేవుడు పరిశుద్ధుల న్యాయవంతమైన కోరికలను, హృదయవాంఛలను, తన చిత్తానుసారమైన ప్రతి విషయాన్ని తప్పక జరిగిస్తాడు. మనం విసుగొద్దు, క్రమముగా న్యాయబద్ధంగా ఆయన దగ్గర మొరపెట్టుకుంటూ ఉండాలి. సంఘమైతే అన్న మాట అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయించుండడంలో మొట్టమొదట పట్టుదల కలిగి ఉంది. పేతురు ఆ ఇంటికి వచ్చేంత వరకు వారు విడిచిపెట్టలేదు. ఆ అంశం కొరకు దేవుని దగ్గర ప్రార్థిస్తూనే ఉన్నారు. అనేకులు కూడి ప్రార్థిస్తున్నారు, ఏకీభవిస్తున్నారు. అవును తండ్రి, సహాయం చేయి తండ్రి, విడుదల చేయి తండ్రి, నీవే మాకున్నావు ప్రభువా అని బ్రతిమలాడుకుంటున్నారు. ఆ పట్టుదల గల ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు, కార్యాన్ని జరిగించాడు. రెండవది, సంఘము దేవునికి ప్రార్థించుట్లో ఎలాంటి స్థితి కలిగి ఉండాలంటే మనలను మనం తగ్గించుకునేటువంటి వారంగా ఉండాలి. ఇది రెండవ ఉపమానంలో ప్రభు చెప్తూ వచ్చాడు. తొమ్మిదవ వచనం నుంచి, తామే నీతిమంతులమని
తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పెను.
ఆ ప్రార్థన చేయుటకై
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి.
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
పరిసయ్యుడు, ఒకడు సుంకరి. సుంకరి
పరిసయ్యుడు న్యాయమే మాట్లాడాడు.
నిలువబడి,
అంటే అర్థం ఆయన చేసేవే చెప్పాడు కానీ చెయ్యనివి చెప్పలేదు. పరిసయ్యుడు ఏమన్నాడు?
దేవా,
అయ్యా, నేను వారానికి రెండు మారులు ఉంటున్నాడు.
ఉపవాసము చేయుచు
పరిసయ్యులకు అది అలవాటే ఉపవాసం ఉండడం,
నా సంపాదన అంతటిలో పదివ
అందులో తప్పులేదు. కానీ ఏ ఉద్దేశంతో వారు ఉపవాసం ఉంటున్నారు? సహజంగా పరిసయ్యులు ఏంటంటే అందరికీ కనబడవలననే ఉద్దేశంతో ఉంటారు. వారు ఉపవాసమే ఉన్నప్పటికీ కూడా వారి హృదయ శుద్ధి లేదంటే హృదయ ఉద్దేశం దేవునికి అనుకూలంగా లేదు. అలాగే దశమాంశాలు కూడా ఇస్తున్నాడు, పదియో భాగం. ఆయన అంటున్నాడు, నా సంపాదన అంతటిలో పదియో వంతు చెల్లిస్తున్నానని తనలో తాను ప్రార్థన చేయుచుండెనన్నాడు.
సంపాదన అంతటిలో పదివ తనలో తాను చేర్చు
ఇవన్నీ చేసినప్పటికీ అతడు ఏం చేయలేదంటే తన్ను తాను తగ్గించుకొనలేదు.
తగ్గించు.
ప్రభా, నేను ఈ విధంగా చేస్తున్నానంటే ఇది నీ కృపే. నిజంగా నేను ఈ స్థానానికి పాత్రుడను కాదు, ఈ స్థితికి పాత్రుడను కాదు, నువ్వు నాకు ఇచ్చిన వీటన్నిటికీ పాత్రుడను కాదు అనుకోలేదు. అందుకని అతని ప్రార్థనకు వెంటనే జవాబు రాలేదు. కానీ సుంకరి ప్రార్థన, సుంకరి కూడా భయపడుతున్నాడు, నిజమే మాట్లాడుతున్నాడు.
ధైర్యం.
పదమూడవ వచనం,
అయితే సుంకరి దూరముగా నిలుచుండి
అయితే సుంకరి దూరంగా నిల్చుండి
ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక
ఆకాశమునకు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక
రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
ఆ ఆ ఆ పాపి అయిన నన్ను.
కరుణించు.
చాలా చిన్న ప్రార్థన. ఉపవాసం ఉండి పశ్చాత్తాపడి కన్నీరు విడిచే అనుభవం అతనికి లేదు. పోనీ దశమాంశాలు నమ్మకంగా ఇచ్చే మనసు అతనికి, ఆ స్థితి అతనికి లేదు. ధైర్యము లేదు. ఎందుకంటే తన పాపం తన్ను బాధిస్తుంది, తన ఎదుటే ఉంది. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు తన స్థితి గుర్తించి ప్రార్థిస్తున్నాడు. పాపి అయిన నన్ను కరుణించుము. సుంకరి చేసిన మరో తెప్ప ఏంటంటే తన పక్కనున్న వ్యక్తితో పోల్చుకున్నాడు. ఇదిగో ఈ చోరుడను, అన్యాయస్తుడను, ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అన్నాడు.
ఇతర మనుషులు ఉండనను కృతజ్ఞత
అయితే ఈయనైతే ఎవరితో పోల్చుకోలేదు. నేను ఘోర పాపిని ప్రభువా, నన్ను కరుణించుము అంటూ తను తాను తగ్గించుకుంటూ ప్రార్థించాడు. అందుకే అతని ప్రార్థన నేరుగా దేవుని హృదయానికి, అతని హృదయానికి మరి ఒక ఆ సంధింపు కలిగి దేవుని చెవిలో చొచ్చింది. దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. పరిసయ్యుని కంటే సుంకరిని మరి ఎక్కువగా నీతిమంతునిగా తీర్చి ఆయనని ఇంటికి పంపించాడు. అందుకే అక్కడ అన్నాడు, తను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును.
తగ్గించు హెచ్చ
బాప్తిస్మం ఇచ్చి యోహాను ఏమన్నాడు? ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి.
నేను తగ్గవలసింది తగ్గవలసి.
నిజంగా మనం ఎంత తగ్గించుకుంటే అంత ధన్యులం. ఈనాడు మనకిచ్చిన ఆరోగ్యానికి మనం పాత్రులం కాదు, మన మనకిచ్చిన ఆహారానికి మనం పాత్రులం కాదు, మనకు ఒసిగిన సౌకర్యాలకు, సదుపాయాలకు దేనికి మనం పాత్రులం కాదు. ఎంత అపారమైన కృపా కనికరాలు చూపించాడు. ఈనాడు ఎంతో క్షేమం, దీవెన మనకుంది. అండ్ ఈ సౌఖ్యం ఇంకా అనేకులకు లేదు.
ఒక సహోదరికి పాపం రోడ్డు దాటుతుంటుండగా యాక్సిడెంట్ అయ్యి కింద పడిపోయింది. ఈ బొట్టవ చిటికన వేలు నరం తప్పిపోయింది. మూడు రోజులు నరకయాతన పడింది. డాక్టర్లు ఆ మందెక్కించకుండానే నరాన్ని సరిచేయడానికి కాలును లాగుతూ వేలును లాగుతూ ఎంత యాతన పెట్టారు. అది ఈరోజే ఆ బిడ్డకు సెట్ చేయబడింది. మరి ఎంత బాధ! అలాంటి పరిస్థితుల్లో గుండా మనం వెళ్ళట్లేదు, ఇంకా క్షేమకరమైన పరిస్థితుల్లోనే ఉన్నాం. మన దేహానికి చిన్న గాయం బాధ కలగకుండా దేవుడు కాపాడుతూ ఉన్నాడు. అంటే అది ఆమెకు పరీక్ష కొరకు కలిగి ఉండవచ్చు. ఈ పరీక్షలు కూడా మనకు కలుగుతాయి. నేను చెప్పేది ఏంటంటే మనకిచ్చిన స్థితిని బట్టి మనం ఎంతో కృతజ్ఞులమై ఉండాలి. నేను దీనికి తగను ప్రభువా, అయినా నీ కృప నాకు ఇచ్చి ఇచ్చావు అని మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో దేవుడు ఇంకా దయ చూపుతాడు. అత్యాసక్తితో ప్రార్థించేటువంటి వారు పట్టుదల కలిగి ఉండాలి. రెండోది, ప్రార్థనలో తగ్గింపు ఉండాలి. ఎప్పుడైతే మనం ప్రార్థించుట్లో తగ్గిస్తామో, తగ్గించుకుంటామో ఆ స్వభావమే బయట కూడా చూపిస్తూ ఉంటాం. అందరి ఎదుట దీన మనసు కలిగి ఉంటాం. ఆ తగ్గింపు స్వభావం మనలో అభివృద్ధి అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఈనాడు మనం పట్టుదలతో ప్రార్థించాలి, అలాగే తగ్గించుకొని ప్రార్థించాలి. ఇది రెండవ విషయం. ఇక ఈ లూకా సువార్త మూడవ పద్దెనిమిదవ అధ్యాయంలోనే మూడవ ప్రార్థన అంశాన్ని కూడా ఎలా చేయాలో దేవుడు చెప్తా ఉన్నాడు. ముప్పై ఐదవ వచనం.
ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ ప్రక్కన కూర్చుండి భిక్షమడుగుకొనుచుండెను.
ఒక గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి,
భిక్షమడుగుకొనుచుండెను.
అవును,
జనసమూహము దాటిపోవచ్చున్న దాటిపోవచ్చున్నట్టు వారు
శబ్దము విన్నాడు. ఏమని అడిగాడు?
వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వారితో చెప్పారు.
ఆ నజరేయుడైన యేసు ఈ మార్గాన అంటే కన్నులున్న ఎంతో మంది ఆయనను చూచి కూడా వదిలేశారు, ఆయనను పట్టుకోలేదు.
వెళ్ళుచున్నాడని.
ఇతను గుడ్డివాడు. అప్పుడు వాడు యేసు నన్ను కరుణించుమని ఆ కేకలు వేసెనన్నాడు.
దావీదు కుమారుడా కేకలు వేయగా.
ఇది దాటిపోనీయకుండా చేసిన ప్రార్థన. ఊరకుండుడని ముందర నడుచువారు వాణ్ణి గద్దించారు. వాడు మరి ఎక్కువగా కేకలు వేశాడు. అప్పుడు యేసు నిలిచాడు, వారిని తన యొద్దకు ఆ తీసుకొని రమ్మని చెప్పాడు.
చర్చ్
వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన అడిగాడు, నేను నీకేమి చేయగోరుచున్నావని.
చేయదు.
అతను అన్నాడు, ప్రభువా, నేను చూపు పొంద గోరుచున్నాను.
గుడ్డి బర్తిమయి జీవితంలో ఇది ఎంత ధన్యకరమైన దినం. నిజంగా ఆ రోజు ఆయన దాటిపోయాడు అనుకో, వీడు ఎన్నటికీ కూడా చూపు పొందకపోయేవాడు. ఎవరో ఏసంట వెళ్ళిపోతున్నాడులే నాకెందుకు అనుకోలేదు. యేసు వెళ్తున్నాడా, నజరేయుడైన యేసా అని అడిగి దావీదు కుమారుడా అని కేకలు వేస్తూ దాటిపోనీయకుండా ప్రార్థన చేశాడు. ఈనాడు ఆయన మన సమీపాన గడిచిపోతుంటుండగా దాటిపోనిస్తున్నామా? లేదు మన ప్రార్థన విని నిలిచే అంత కేకలు వేస్తూ ఆయనను పట్టుకుంటున్నామా? అతడు చూపు పొందిన తర్వాత ప్రజలందరూ కూడా అది చూచి దేవుని స్తోత్రము చేయుచుండిరి అన్నాడు. వాడు చూపు పొందిన తర్వాత దేవుణ్ణి మహిమపరుస్తూ ఆయననే వెంబడించినటువంటి వాడిగా ఉన్నాడు. ఈనాడు మనం ఆయనను దాటిపోనివ్వకూడదు. మన కార్యాలను జరిగించేంత వరకు కూడా పట్టుదల కలిగి ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. సంఘమైతే అతని కొరకు ప్రార్థన చేయుచుండేను అన్నాడు. పట్టుదల గల ప్రార్థన, తగ్గింపుతో కూడిన ప్రార్థన యేసును దాటిపోనివ్వని ప్రార్థనలకు త్వరితగతంగా సమాధానాలు వస్తాయి. ఎందుకంటే ఆయన విలువైన వాడు. ఆయన ఎలా దాటిపోనిస్తాం? మన విలువ మనం ఎరగడానికి ముందు ఆయన విలువ ఏంటో మనం గుర్తించాలి. మనం ఎలాంటి స్థితి నుండి ఏ స్థితికి లేపబడ్డాం, ఏ విలువైన రక్తం చేత కడగబడ్డాం, ఎలా దాటిపోనిస్తాం? ఒక ఆదివార పరిశుద్ధ దినం ఆయన్ని ఎలా దాటనిస్తాం, విడిచిపెట్టనిస్తాం? ప్రభు దినాన్ని ఎంత హత్తుకుంటున్నాం? ఒక శుక్రవార స్త్రీల కూటంలో ఆయన దాటిపోనివ్వద్దు, సంఘ ప్రార్థనలో ఆయన దాటిపోనివ్వద్దు, రాత్రికాల ప్రార్థనలో ఆయనను దాటిపోనివ్వద్దు, గృహకూటాలలో కూడా ఆయనను దాటిపోనివ్వద్దు. ఆయన అక్కడున్నాడు. మనం ఎంతగా ఆయన్ని వేడుకుంటామో అప్పుడు ఆయన మన వైపు తిరిగి నిలిచి కార్యం చేస్తాడు. ఈ అంత్య దినాలలో సంఘం అత్యాసక్తి కాదు, కనీస ఆసక్తి కూడా లేని స్థితిలో ఉంది ప్రార్థన విషయంలో. సాంఘిక కార్యక్రమాలు సంతోషంగా అన్ని స్థలాలలో ఆనందంగా ఆర్భాటంగా జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రార్థన అనేసరికి ఎక్కడికక్కడ స్తబ్దత. మనం చాలా దినాలు మన వ్యక్తిగత జీవితంలోనూ కుటుంబ జీవితంలోనూ కూడా ఆ ప్రార్థనను లేదా ఆయనను దాటిపోనిచ్చే వారిగానే ఉంటూ ఉన్నాం. వ్యక్తిగతంగా ఓడిపోతున్నాం, కుటుంబంగా ఓడిపోతున్నాం, సంఘంగా ఓడిపోతున్నాం. పరమగీత కన్నిక ప్రియుడు తలుపు తడుతా ఉంటుంటే సందులో నుంచి ఆయనను చూస్తూ కూడా లేచి తలుపు తీయలేదు. కానీ కాస్త ఆలస్యంగా లేచి వచ్చి తలుపు తీసినప్పుడు ఇంతలో నా ప్రియుడు వెళ్ళిపోయాను అన్నాడు. వెళ్ళిపోయిన ప్రియుని కోసం యెరూషలేము వీధుల్లో తిరుగుతూ ఉంది. కావలి వారు ఆమెను కొట్టారు, గాయాల పాలయ్యింది. వెతుకుతా వెతుకుతా ఉంది, దొరికే కాలాన దాటి దాటిపోని ఇచ్చింది. ఇక ఆయన దొరకకుండా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈనాడు మనం ప్రతి విషయాన్ని ఎంతగా మన ఆధ్యాత్మిక జీవితంలో అన్వయించుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం. ఆ శ్రద్ధ ఆసక్తులే మనకు దీవెనకరంగా ఉంటాయి. సంఘమైతే మనం రక్షించబడి ఆయన రక్తంలో కడగబడిన వారమైతే ఆ విలువను మనం కాపాడుకుంటూ విలువైన దేవుని సన్నిధిని గడిపే వారంగా ఉండాలి. గుడ్డి బర్తిమయి ధన్యుడయ్యాడు, దేవుణ్ణి దాటిపోనివ్వలేదు. అలాగే విధవరాలు కూడా పట్టుదలగా ప్రార్థించింది, సుంకరి తగ్గించుకొని ప్రార్థించాడు. ఈ లక్షణాలన్నీ మనం పొందుకుంటే దేవుడు మన మనవి వింటాడు, సంఘముగా దీవిస్తాడు, వ్యక్తిగతంగా దీవిస్తాడు, కుటుంబంగా ఆశీర్వదిస్తాడు. ఆయనే అన్నీ చేయగల దేవుడు గనక సమస్తం ధారాళంగా దయచేసే దేవుని యొద్దకే మనం వెళ్ళాలి. ఆరోగ్యం కానీ, అక్కరలు కానీ, అవసరతలు కానీ, నెమ్మది కానీ, శత్రు బాధల నుంచి విమోచన కానీ అన్నీ ఆయనే కలుగజేస్తాడు. కాబట్టి మనం వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘంగా ఇట్టి అనుభవాలను సొంతం చేసుకుందాం. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరూ తలలోంచి కళ్ళు మూసుకొని మనం ప్రార్థన చేసుకుందాం.